అనిమిషుండు అజరుండు అమృతుండు పటుశక్తిధరుండు సిద్ధుండు విద్యాధరుండు యోగీశ్వరుండు సాధ్యుండు ఇంద్రుండును శుచి సమవర్తియు పుణ్యజనుడు భువనపతియు వరసధాగతియు సుకృతార్థుండు అభవుడు అనంతుడు అఖిలమిత్రుడతి కళాశాలి మహాబుధుండు కవీశ్వరుండును సుమనోగురుండును ఘనుడు హంసవాహనుండు అచ్యుతుండు శివుండు పరమపురుషుండగుచు బరగుచుండు పవనతనయ వినుము ప్రణవనాదామృతపాన తృప్తుడైన పవనుండు. ఓ ఆంజనేయ, ప్రణవనాదమును ఏ మహాత్ముడైతే వింటాడో వాడెవడో తెలుసా? వాడు ఏ స్థితిని పొందుతాడో తెలుసా? వాడు ఎంతటి వాడో తెలుసా? చెప్తున్నాడు. అనిమిషుడు అతడే దేవుడు, అజరుండు జరామరణములతో కూడిన మృత్యువును దాటదగిన వాడు, అమృతుడు అమృత స్వరూపుడు, పటుశక్తిధరుండు సిద్ధుండు విద్యాధరుండు యోగీశ్వరుండు. వాడు యోగి, అతడు విద్యాధరుడు. సాధ్యుండు ఇంద్రుండును శుచియు సమవర్తియు పుణ్యజనుండు. అతడు ధర్మము తెలిసినటువంటి ధర్మములకంతటికి రాజు, ధర్మరాజు. అతడు పుణ్యాత్ముడు. సుకృతార్థుడు అతడు అదృష్టవంతుడు. అభవుండు అనంతుండు అఖిల మిత్రుండు, సర్వప్రాణులకు ఆయన స్నేహితుడితో సమానమైనటువంటి వాడు. అనంతుడు ఆద్యంతరహితుడు, అతి కళాశాలి మహాబుధుండు, కవీశ్వరుండును సుమనోగురుడు. ఆయన మనస్సును స్వాధీనమునందుంచుకున్నవాడు. అతడు గురువు, అతడు ఘనుడు, అతడు హంసవాహనుండు, అతడు బ్రహ్మదేవుడు, అచ్యుతుండు అతడే విష్ణువు, శివుండు పరమపురుషుండగుచు పరగుచుండు పవనతనయ.
ఎవడు? వినుము ప్రణవ నాదామృతపాన తృప్తుడైన పావనుండు. ఆ ప్రణవ నాదామృతాన్ని విన్నటువంటి పావనమైనటువంటి జన్మము గల ఆ అదృష్టవంతుడే, అతడే బ్రహ్మ, అతడే విష్ణువు, అతడే ఈశ్వరుడు, అతడే ఇంద్రుడు, అతడే సమస్త దేవతా స్వరూపమైనటువంటి పరమాత్మ అతడే. అటువంటి స్థితిని అనుగ్రహిస్తుంది ఆ ప్రణవ ధ్వనిని విన్న మహాత్మునికి ఆంజనేయ. ఆ స్థితిని ఆ అనుగ్రహించదగినటువంటి యొక్క స్థితిని ప్రసాదించదగినది గురువు ఉపదేశము. అటువంటి స్థితిని అనుగ్రహించదగిన ఉపదేశాన్ని నీకు ఇచ్చిన వాడెవడు? చిట్ట చివర నీవు ఏ స్థితినైతే పొందుతున్నావో ఆ స్థితిని అనుగ్రహించదగిన సత్తా కలిగినటువంటి పరమేశ్వరుడయ్యా గురువు అంటే. ఆయన నరుడు కాదు.